కొందరు మనుషుల స్వార్థం ఎప్పటికైనా ప్రమాదకరమే. వాళ్ళు మాత్రమే బాగుంటే చాలు అనే స్వార్థం వల్ల ఒక నిండు ప్రాణం పోయింది. అసలు స్టోరీ ఏంటో తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం.
Audio Jungle. Audio Jungle. Audio Jungle.
ఉన్న ఫ్యామిలీలో ఒకే ఒక్క సంఘటన జరగడం వల్ల ఈ కథ మొత్తం మారిపోయింది. అదేంటంటే, పండగ వస్తుందని ఆ ఇల్లు మొత్తం శుభ్రం చేస్తుండగా దారబంద్రం అంటే గడప దగ్గర ఉన్న ఒక మంత్రించిన పటాన్ని చూసి చాలా పాతగా అయిపోయిందని పడవేయడం వల్ల ఒక ఆత్మ ఇంటిలోనికి ప్రవేశించి వాళ్ళ చెల్లెల్ని ఆవహిస్తుంది. దానివల్ల ఆమె ప్రవర్తన చాలా ఘోరంగా తయారయ్యింది. వాళ్ళ నాన్నను అమ్మను జుట్టు పట్టుకుని నా జీవితాన్నే నాశనం చేస్తారా అంటూ బాగా కొట్టింది. వాళ్ళ అన్నయ్య ఎంత ఆపాలని చూసినా వాళ్ళ అన్నయ్యను కూడా దూరంగా తోసేసింది. ఆమెకు 1000 ఏనుగుల బలం వచ్చినట్లు వాళ్ళ అన్నయ్యను జుట్టు పట్టుకొని బావిలో పడవేసింది. అప్పుడు ఆమె ఇక్కడే ఉండు, వచ్చి నీ సంగతి చూస్తాను అంటూ వెళ్ళిపోయింది. ఆ బావిలో నీళ్లు ఉండడం వల్ల వాళ్ళ అన్నయ్యకు ఏం కాలేదు. ఆమె వెళ్ళి వాళ్ళ అమ్మని నాన్నని రక్తం వచ్చేటట్లు కొట్టింది. ఊళ్ళో జాతర జరగడం వల్ల గుడిలో చదివే మంత్రాల వల్ల కాసేపటికే ఆమె ఒంట్లో ఉన్న ఆత్మ వెళ్ళిపోయి నార్మల్ అయిపోయింది. అప్పుడు ఆమె వాళ్ళ అమ్మను నాన్నను చూసి చాలా భయపడింది. ఇప్పుడు ఆమె వాళ్ళ అమ్మని నాన్నను చూసి చాలా భయపడింది. ఏంటి అమ్మా నాన్న ఎవరు కొట్టారు మిమ్మల్ని ఇలా రక్తం వచ్చేటట్లు, రండి హాస్పిటల్కి వెళ్దాం అని పిలిచింది. ఏడుస్తూ పిలిచేసరికి వాళ్ళ కూతుర్ని చూసి ఏం నీకేం గుర్తులేదా అని అడిగారు. ఇంటి పక్కన వాళ్ళు సాయం చేయడం వల్ల వాళ్ళ అన్నయ్య బావి నుంచి బయటకు వచ్చాడు. ఆమె అసలేం జరిగిందని అందరినీ అడిగింది. నీకేం గుర్తులేదా అని అన్నయ్య అడగడం వల్ల నాకేం గుర్తులేదు అన్నయ్య, కానీ బాగా ఒళ్ళు నొప్పులుగా ఉన్నాయి అని చెప్పింది. అప్పుడు వాళ్ళ అమ్మకు వాళ్ళ ఇంట్లో నల్లగా ఏదో నీడలాగా వెళుతూ ఉన్నట్లు కనిపించింది. ఒక్కసారిగా భయపడి అరిచేసింది. అందరూ ఏమైంది ఏమైంది అని అడిగారు. నాకు మన ఇంట్లో ఏదో ఎవరో నల్లగా వెళుతున్నట్లు కనిపించారు అని భయపడుతూ ఏడుస్తూ చెప్పేసరికి అందరికీ కూడా భయం వేసింది. నేను రాను ఇంట్లోకి, మన ఇంట్లోకి నేను రాను అంటూ ఏడుస్తూనే ఉంది. అందరూ ఎంత చెప్పినా ఆమె వినడం లేదు. చివరికి వాళ్ళ నాన్న ఎంత సర్ది చెప్పినా కూడా వినలేదు.
ఇంకా ఏడుస్తూనే ఉండేసరికి వాళ్ళ నాన్న గడప దగ్గర చూస్తే చూస్తే అక్కడేమీ లేదు. అక్కడ ఉన్న పటం ఏమైంది ఏమైంది అంటూ అందరినీ అరిచాడు. కానీ ఎవ్వరూ ఏమీ చెప్పకపోయేసరికి ఆయనకి ఇంకా భయం వేసింది. గడప దగ్గర ఉన్న పటాన్ని ఎవరు తీసేశారని అర్థమయ్యి, మళ్ళా మనం చాలా ప్రమాదంలో ఉన్నామని అర్థమయ్యి ఒక స్వామీజీ దగ్గరికి కుటుంబాన్ని మొత్తం తీసుకొని వెళ్ళాడు. అదే సమయానికి ఆ స్వామీజీ ఏదో పూజలో ఉండగా అందరూ చేసేదేమీ లేక బయట కూర్చున్నారు. అప్పుడు వాళ్ళు వాళ్ళ అమ్మని నాన్నని అసలేం జరిగింది, అసలేం జరుగుతుంది అని గట్టిగా అడిగారు. వాళ్ళు మాత్రం చాలా మౌనంగా ఉండేసరికి ఇంకా గట్టిగా అడిగారు. అప్పుడు వాళ్ళు కొన్ని సంవత్సరాల క్రితం ఏం జరిగిందో వాళ్ళతో చెప్పారు. అసలు ఫ్లాష్ బ్యాక్ స్టోరీ ఏంటంటే, నాన్న వాళ్ళ చెల్లి అంటే నాకు మరదలు అవుతుంది. ఆ చెల్లి ఒకరిని ప్రేమించింది. కులం కాని కులం అవ్వడం వల్ల ఈమె పెళ్ళికి ఎవ్వరూ ఒప్పుకోలేదు. ఈమెకు పెళ్లి చేస్తే నాకు పుట్టే పిల్లల్ని ఎవ్వరూ చేసుకోరని, పిల్లలకి సంబంధాలు రాకుండా పోతాయేమోనని, ఊళ్ళో మన పరువు పోతుందని భయపడి ఎవ్వరూ ఈ పెళ్లికి ఒప్పుకోలేరు. అంతా ఆ చెల్లికి నచ్చ చెప్పినా చెల్లి మాత్రం వినకుండా ఇంట్లో నుంచి పారిపోయేదానికి ప్రయత్నం చేసింది. అది చూసిన ఆమె తన మరదల్ని భయంకరంగా కొట్టి ఒక గదిలో పెట్టి తాళం వేసింది. వీళ్ళకి తెలియని విషయం ఏమంటే అప్పటికే ఆమె 3 నెలల గర్భవతి. తాను ఎంతగా నచ్చ చెప్పాలని చూసినా ఎవ్వరూ కూడా తన మాట కూడా వినేవారు కాదు. టైంకి అన్నం నీళ్లు పెట్టి ఇంట్లోనే అలా పడి ఉంటుందిలే అని అనుకున్నారు. ఆమె అది కూడా తినేది కాదు. ఈ సమస్యకి చావు ఒక్కటే పరిష్కారం అనుకుందో ఏమో తెలియదు, కానీ గదిలో ఆత్మహత్య చేసుకుని చనిపోయింది అని, అది కూడా ఆమె గదిలో ఫ్యాన్కు ఉరివేసుకుని తన కడుపులో బిడ్డను తలుచుకుంటూ ఏడుస్తూ భయంకరమైన శోకంతో చనిపోయింది. వాళ్ళు ఆ నిజాన్ని దాచిపెట్టి ఆమె ఆరోగ్యం బాగోలేక చనిపోయింది అని అందరికీ చెబుతారు. గతంలో ఈ తెలిసి తెలియక చేసిన తప్పు వల్ల ఇప్పుడు నన్ను నా కుటుంబాన్ని పట్టి పీడిస్తుందని వాళ్ళ నాన్నకు అర్థమయ్యింది. మా చెల్లి ఆత్మగా మారి నన్ను, నా భార్యను, నా కుటుంబాన్ని ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టింది. ఈ స్వామీజీ దగ్గరకు వచ్చి జరిగిందంతా చెప్పాము. జరిగిందంతా విని ఆయన పూజ చేసి ఆ పటాన్ని గడప దగ్గర ఉంచమని చెప్పడంతో అలాగే చేశాము. ఇప్పుడు ఆ పటం కనిపించడం లేదు అని చెప్పాడు. ఇంతలో ఆ స్వామీజీకి పూజ పూర్తి అవ్వడం వల్ల అందరూ స్వామీజీని కలిసి జరిగిందంతా చెప్పారు. అప్పుడు ఆ స్వామీజీ, మీరిప్పుడు చాలా ప్రమాదంలో ఉన్నారు, వెంటనే పూజ చేయాలని చెప్పడంతో అందరూ పూజకు సిద్ధం చేశారు. వెంటనే పూజ మొదలు పెట్టడం వల్ల పూజ తొందరగా స్టార్ట్ అయ్యింది. పూజ సగానికి వచ్చేసరికి స్వామీజీ ఆ ఆత్మను పిలవడంతో ఆ ఆత్మ అక్కడికి చాలా ఉగ్రంగా ఉగ్ర రూపంతో వచ్చింది. ఆత్మ చాలా కోపంతో అరుస్తూ ఉంది, నీకేం కావాలి, వీళ్ళను ఏం చేయకూడదు, నువ్వు వీళ్ళను వదిలేయ్ అని చెప్పడంతో ఆ ఆత్మ అది చాలా కష్టం, నాకు వాళ్ళ రక్తం కావాలి అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వీడియో అయితే చాలా పెద్దది, పార్ట్ 2 వీడియో తీస్తాను. ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you so much.